ప్రారంభించి గ్రామ పెద్దలందరినీ సన్మానించాలని కోరుతున్నాం. ముందుగా పంతులు గారు.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి.
జై. శాల్వాలు, శాల్వాలు.
ఈ ఆట పంతులు గారిని మన గ్రామ పెద్ద అయిన పోలముని
వేషం వేసే పాటదారులు అందరు ఎక్కడ ఉన్నారు?
శ్రీహరి గారు ప్రథమ పౌరుడైనటువంటి
శ్రీహరి గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
పాటదారులు ఇక్కడ రండి.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి.
ఒక ఫోటో.
ఈ యొక్క కార్యక్రమము, ఈ ఆట కార్యక్రమము ఎన్నో సంవత్సరాల నుండి నిర్వహించుకొస్తున్నటువంటి బ్రహ్మగారు నరసింహ గారు ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ రెండో విలువ, రెండో వ్యక్తి విలువ పంతులు లే. పిల్లు వరుస పెట్టి పిల్లు.
ఆయన
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి.
జై
అయినా వాళ్ళు రామచంద్రారెడ్డి కొడుకైన రామచంద్రారెడ్డి సుమిత్రమ్మ కొడుకైన వేణుగోపాల్ రెడ్డి గారు ఈ శివభక్త సిరియాల ఆటకు 50,000 రూపాయలు విరాళాలు ఇచ్చారు.
రామ్ గోపాల్, రామ్ గోపాల్ రెడ్డి
వారికి రామ్ గోపాల్ రెడ్డి గారు 50,000 రూపాయలు విరాళాలు ఇచ్చారు.
రా కానుకగా
వారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
రాలేదు. నెక్స్ట్
అయితే ఈ కార్యక్రమానికి వారు రాలేదు కాబట్టి నల్ల రామకృష్ణ గారు, ఈ నల్ల రామకృష్ణ గారు,
ఎక్కడున్నా వేదికపై రావాలని
నల్ల రామకృష్ణ గారు ఈ వేదికపైకి రావాలని కోరుతున్నాము.
వచ్చిండా?
డబ్బులు రావాలి స్వామి. నల్ల రామకృష్ణ గారు ఈ శివభక్త సీరియల్ ఆటకు విరాళము 20,000 రూపాయలు విరాళాలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఈ శివభక్త సీరియల్ ఎల్లవెల్లలా కాపాడును గాక. పాత్ర
ఇంకెవరో ఏంటంటే పిలవాలి.
నెక్స్ట్
అదేవిధంగా అన్నోజీ కూడా మాజీ మన గ్రామ సర్పంచ్ కాకి దశరథ గారు ఈ శివభక్త సీరియల్ ఆటకు 20,000 రూపాయలు విరాళాలు ఇచ్చారు. వారు ఎక్కడున్నా ఈ స్టేజ్ వద్దకు రావాలని మనం చేస్తున్నాము.
అదేవిధంగా అయినావాల్ మురళీధర్ రెడ్డి గారు ఈ శివభక్త సిరియాల ఆటకు 3000 రూపాయలు విరాళం సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శివభక్త సీరియల్ కాపాడుగాక. అదేవిధంగా స్టేజ్ వద్దకు రావాలని మనం చేస్తున్నాం.
నెక్స్ట్.
అదేవిధంగా చంద బాలరాం గారు ఈ శివభక్త సీరియల్ ఆటకు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని మనం చేస్తున్నాం. చంద బాలరాం గారు
వచ్చిండా? చందా బాలరాం ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలని
మనం చేస్తున్నాము.
వచ్చిండా?
అదేవిధంగా ఎముకల మల్లేష్ గారు ఈ శివభక్త సీరియల్ ఆటకు 5000 రూపాయలు విరాళాలు కలిగించారు.
నెక్స్ట్. 5 ఎక్కడున్నా అబ్బా?
ఎముకల మల్లేష్ గారు, ఈ ఎముకల మల్లేష్ గారిని
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి.
అదేవిధంగా పూలమోని శ్రీహరి గారు ఈ శివభక్త సీరియల్ ఆటకు 6000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా వచ్చి సన్మానం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పిల్ల మేనమామ ఎంత దాన్ని మడుచుకున్నాం కాదు.
అదేవిధంగా దయ్యాల భీమయ్య గారు శివభక్త సీరియల్ ఆటకు 5000 రూపాయలు విరాళము ఇచ్చుతున్నారు. వారిని వారి కుటుంబాన్ని శివభక్త సీరియల్ కాపాడాలని దయాల భీమేష్ గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సురసాని ఎల్లారెడ్డి గారు శివభక్త సీరియల్ ఆటకు 40,000 రూపాయలు సమర్పించారు. 40,000 రూపాయలు సమర్పించారు. వారిని కూడా ఈ స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. వారితో పాటుగా వాళ్ళు ఎవరైనా. అదేవిధంగా అయినావోలు శ్రీకాంత్ రెడ్డి గారు, 5,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము.
అందరు రేపు సాయంత్రం వస్తారు.
అదేవిధంగా అయినావోలు యాదగిరి రెడ్డి కొడుకైన వెంకట నరసింహారెడ్డి గారు 5,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా కాసుల శ్రీనివాస్ గారు శివభక్త సీరియల్ ఆటకు 2000 రూపాయలు విరాళము ఇచ్చినారు. వారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
కాశీ విశ్వనాథ స్వాముల వారికి.
అదేవిధంగా అన్నోజు కూడా ఢిల్లీ జంగయ్య గారు 1000 రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శివభక్తులు కాపాడాలని కోరుకుంటూ స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం. అదేవిధంగా జాతర శ్రీనివాస్ గారు 3000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. జాతర శ్రీనివాస్ గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి.
తొందర తొందర లేట్ అవుతుంది.
అదేవిధంగా కొలకులపల్లి రమేష్ గారు 1500 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. ఏ తొందరగా రావాలి.
కాశీ విశ్వనాథ స్వాముల వారికి.
దార రామకృష్ణ గారు 1000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం. దార రామకృష్ణ గారు. అన్నోజు కూడా గొర్రెంకల యాదయ్య గారు 500 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా అయినవాళ్ళు శ్రీనివాసరెడ్డి గారు 2016 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. అయినవాళ్ళు సత్యనారాయణ రెడ్డి గారు 500 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. సురసాని విజేందర్ రెడ్డి గారు 2000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా భక్తుల శ్రీశైలం గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని, ఈ ఆట యొక్క పాత్రధారులతో సన్మానించాలని మరి మరి కోరుకుంటున్నాము. అదేవిధంగా దయ్యాల యాదగిరి గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. ఈ ఆట పాత్రధారులు సన్మానించాలని కోరుతున్నాం. అయినా వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు 1116 సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా జాజల్ భిక్షపతి గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా స్టేజ్ వద్దకు రావాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా సాటు కృష్ణ గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాం.
అదేవిధంగా పోల్దాస్ అనిల్ కుమార్ 2000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు కాపాడాలని కోరుకుంటున్నాం. జాజరి పెంటయ్య గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారి వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాం. పెండ్యాల శ్రీని గారు 5000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు కాపాడాలని కోరుకుంటున్నాం. ఎముకల యాదయ్య గారు 2000 రూపాయలు సమర్పించారు. ఎముకల యాదయ్య గారు 2000 రూపాయలు సమర్పించుకున్నారు. అతనికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. దయాల శ్రీనివాస్ గారు 3000 రూపాయలు సమర్పించుకున్నారు. వారికి కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బండారు శ్రీని గారు, బండారు శ్రీనివాస్ గారు 2000 సమర్పించుకున్నారు. వారు బ్యాండు వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆనగౌని అశోక్ గౌడ్ గారు 2000 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎముకల రాములు కొడుకైన ఎముకల యాదయ్య గారు 2016 రూపాయలు సమర్పించుకున్నారు. వారు కూడా స్టేజ్ వద్దకు రావాలని కోరుతున్నాము. అదేవిధంగా దయాల ఆంజనేయులు గారు 10,000 రూపాయలు సమర్పించుకున్నారు. అతనికి కూడా ఈ ఆట పాటలో సన్మానించాలని కోరుతున్నాము. దయాల ఆంజనేయులు గారు, దయాల ఆంజనేయులు గారు ఎక్కడున్నా తొందరగా రావాలి. అదేవిధంగా దయాల రవీందర్ గారు ఈ శివభక్త సిరియాల ఆటకు 10,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు ఎల్లవేళలా కాపాడుగాక. అదేవిధంగా పోల్దాస్ సురేష్ గారు, పంతులు గారు పోల్దాస్ సురేష్ గారు 3000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళలా కాపాడుగాక. మహమ్మద్ షకీల్ పాషా, ఎండి షకీల్ పాషా గారు 1000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటున్నాము. షకీల్ పాషా గారు ఎక్కడున్నారండి? అదేవిధంగా మొయ్యేరి బాబయ్య గారు, అతిపెద్ద కళాకారులు అందరికీ, మొయ్యేరి బాబయ్య గారు 3000 రూపాయలు ఈ ఆటకు విరాళంగా సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు కాపాడి ఈ స్టేజ్ వద్దకు రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా బద్దుల నారాయణ కొడుకు చంద్రమౌళి గారు 1000 రూపాయలు సమర్పించుకున్నారు.
కానీ రావాలి.
అదేవిధంగా సందపల్లి రాజమల్లయ్య కొడుకు ద్వితీయ పుత్రుడు 5,000 రూపాయలు సమర్పించుకున్నారు శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారికి సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నల్ల రాములు గారు శివభక్త సిరియాల నాటకానికి 1000 రూపాయలు సమర్పించుకున్నారు. నల్ల రాములు గారు స్టేజ్ వద్దకు రావాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా దయ్యాల పర్వతాలు గారు 5,000 రూపాయలు సమర్పించుకున్నారు. వారిని కూడా
సన్మానించాలని కోరుతున్నాం. అదేవిధంగా దయాల శ్రీనివాస్ గారు ఈ శివభక్త సిరియాల నాటకానికి 3000 రూపాయలు కానుకగా సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళ సమర్పించుకున్నాక శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి.
ఎవరైనా విరాళాలు ఇచ్చినాక కూడా ఎవరైనా తప్పిపోయినా వాళ్ళు క్షమించాలని కోరుకుంటున్నాము. లేదా మాకు మీ పేరు చెప్పినా ఇక్కడ చదవబడుతుంది. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి, శ్రీ శివభక్త సిరియాల.